మనం గమనించాల్సింది ఆయత్ నంబర్ 28, 29 రెండింటిని కలిపి. ముందు ఆయత్ 29 యొక్క భావం వినండి. వమా తషాఊన ఇల్లా అన్ యషా అల్లాహు రబ్బుల్ ఆలమీన్. మరొకసారి 28, 29 రెండు కలిపి అనువాదం. మీలో రుజుమార్గాన నడవదలిచిన వారి కోసం సర్వలోక ప్రభు అయిన అల్లాహ్ కోరనంత వరకు మీరేది కోరలేరు. అల్లాహు అక్బర్. మీరు కోరేది ఏదైనా అది అల్లాహ్ ఇచ్చే సద్బుద్ధిపై ఆధారపడి ఉంది. మీ ఇచ్ఛతో పాటు అల్లాహ్ యొక్క ఇష్టం, దైవేచ్ఛ కూడా ఉండాలి. ఆయనకు సమ్మతం కానంత వరకు మీరు సన్మార్గాన్ని పొందలేరు. ఆ యథార్థమే సూరతుల్ కసస్ ఆయత్ నంబర్ 56లో ఈ విధంగా చెప్పబడింది. తన మార్గదర్శకత్వాన్ని స్వీకరించే వారెవరో ఆయనకు బాగా తెలుసు. సోదర మహాశయులారా, ఈ మూడు ఆయతులను మంచిగా అర్థం చేసుకోండి. ఇది సమస్త లోకవాసుల కొరకు హితోపదేశం, ముఖ్యంగా మీలో రుజుమార్గాన నడవదలచిన వారి కోసం. సర్వలోక ప్రభు అయిన అల్లాహ్ కోరనంత వరకు మీరేదీ కోరలేరు. ఈ చివరి ఆయతును వేరుగా కొందరు చదివి ఒక తప్పుడు భావంలో పడిపోతారు. అయితే ఈ మూడు ఆయతులను మంచి రీతిలో కలిపి అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. మూడో ఆయత్ అంటే 29ని పై రెండు ఆయతుల నుండి విడదీయకుండా చదవాలి. విడదీసి చదువుతారు కొందరు. ఏమంటారు? ఏమయ్యా ఇంకా ఎప్పుడు నమాజ్ చేస్తావయ్యా? అల్లా కోరినప్పుడు చేస్తానులే, అల్లాయే ఖురాన్లో చెప్పిండు కదా ఇష్టమున్న వారికే ఆయన మార్గం చూపుతాడని, అల్లా కోరనంత వరకు మనం కోరితే ఏమి కాదు అని. నేను చేయాలనుకున్నా కానీ నాకేం చేయాలనిపిస్తుంది, అల్లా ఇష్టం పుట్టించాలని నాలో ఆ ప్రేమ కుదిరించాలి. ఆహా, ఇది తప్పుడు భావం అండి. అల్లా కోరినప్పుడే నీకు తినిపిస్తాడు, నువ్వు తినడానికి ఒక అడుగు ముందు వేయకూడదు, అన్నం యొక్క ముద్ద నీ చేతితో పైకి ఎత్తకూడదు. అలాగే ఉండగలుగుతావా? అల్లా కోరితే నీకు ఆరోగ్యం ప్రసాదిస్తాడు. ఏదైనా జ్వరం వచ్చింది అంటే, తలనొప్పి లేసింది అంటే, ఇంకా వేరే ఏదైనా హార్ట్ అటాక్ ఏర్పడుతున్నప్పుడు, బీపీ ఎక్కువ అయినప్పుడు, షుగర్ పెరిగినప్పుడు డాక్టర్ వద్దకు వెళ్ళొద్దు, ఏ మందు తీసుకోవద్దు, ఏ సలహా తీసుకోవద్దు. అల్లా కోరితే నయం చేస్తాడు. అలా అనుకొని ఊరుకుంటారా? అక్కడ ఆకలి కలిగినప్పుడు అల్లా తినిపిస్తాడు లే అని ఊరుకుంటారా?
రోగానికి గురి అయినప్పుడు అల్లా బాగు చేస్తాడు లే అని ఊరుకుంటారా? ఇంట్లో భార్య పిల్లలకు, ముసలివారైనటువంటి తల్లిదండ్రులకు అయ్యో అన్నం పెట్టాలి, నేను వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేసుకోవాలి అని వెళ్తారు కదా బయటికి. అలా వెళ్ళకుండా అల్లా ఇష్టం ఉంటే తినిపిస్తాడు లేదండి, ఏదైనా అన్నం పంపిస్తాడు ఇంటికి, ఎవరైనా మంచి బిర్యానీ చేసి తయారు చేసి ఎవరి ద్వారా పంపిస్తాడు అని ఆలోచించి ఊరుకుంటారా? లేదు కదా. భోజనానికి, ఉద్యోగానికి, ఆరోగ్యానికి ఎలాగైతే మీ వంతు ప్రయత్నం ఏదైతే చెయ్యాలో అది చేస్తున్నారు, అలాగే హిదాయత్ పొందడానికి, ఖురాన్ ద్వారా హితోపదేశం పొందడానికి, స్వర్గంలో చేరడానికి మన వంతు ప్రయత్నం మనం చేస్తూ అల్లాతో దువా చేయాలి, ఆ సత్కార్యాలు కూడా చేయాలి, మరియు అల్లాతో సద్బుద్ధిని అడగాలి. అల్లా తప్పకుండా ప్రసాదిస్తాడు. నేను ఒక్క దువా నమాజ్ స్టార్టింగ్ లో చేసేది చెప్పాను, ఇలాంటి ఇంకా ఎన్నో దువాలు ఉన్నాయి. అల్లాహుమ్మ ఇన్ని అసలుక తబాత ఫిల్ అమ్ర్ వల్ అజీమత అల రుష్ద్, అలాగే అల్లాహుమ్మ హదిని వసద్దిద్ని, ఇంకా ఎన్నో దువాలు ఉన్నాయి. ఈ దువాలు ఎందుకు నేర్పబడ్డాయి మనకు? మనం దువా చేయాలి, అల్లా నీవు నా పట్ల మేలును కోరి నాకు మేలు ప్రసాదించు అని. ఒక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? ఓ ఆయిషా, నీవు జామి దుఆ అంటే సంక్షిప్త పదాల్లో ఎక్కువ భావం గల దువా చేస్తూ ఉండు. నేనేం చేయాలి ప్రవక్త? అల్లాహుమ్మ ఇన్ని అస్అలుక మినల్ ఖైరి కుల్లి, ఓ అల్లాహ్ నేను నీతో అన్ని రకాల మేళ్లు కోరుతున్నాను. వ అఊదు బిక మినష్ షర్రి కుల్లి, మరియు అన్ని రకాల చెడుల నుండి నేను నీ శరణు కోరుతున్నాను. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ జన్నత వమా ఖర్రబ ఇలైహా మిన్ కౌలిన్ ఔ అమల్, ఓ అల్లాహ్ నేను నీతో స్వర్గాన్ని మరియు స్వర్గంలో చేర్పించే ప్రతి మంచి మాట పని చేసే సద్బుద్ధిని నాకు ప్రసాదించమని కోరుతున్నాను. వఅఊదు బిక మినన్ నారి వమా ఖర్రబ ఇలైహా మిన్ కౌలిన్ ఔ అమల్, అలాగే నేను నరకం నుండి నీ శరణు కోరుతున్నాను, నరకంలో చేర్పించేటువంటి మాట పని అలాంటి వాటి నుండి నన్ను దూరం ఉంచాలని కూడా నీతో కోరుతున్నాను. గమనిస్తున్నారా? ఇప్పుడు అర్థమైంది కదా. అల్లాహ్ తాలా మనందరికీ ఖురాన్ను శ్రద్ధగా మంచిగా చదివి అర్థం చేసుకొని మన ఇహలోక జీవితాన్ని సరిదిద్దుకునేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.